ఈ వీడియోలో మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి చెప్పబోతున్నా. ఆ టాపిక్ వచ్చేసి కప్ప. ఇది ఒక రివర్ మాన్స్టర్. ఇది ఎక్కువ మీరు షిన్చాన్లో చూసుంటారు. ఇది చూడడానికి ఎలా ఉంటుందంటే ఒక తాబేలు షెల్తో, అలాగే మొహం వచ్చేసి కొంచెం మనిషిలాగా, చేతులు వచ్చేసి తాబేల్లా ఉంటాయి. దీని హైట్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఫీట్స్ దాకా ఉంటాయి. మీరు ఒకటి అనుకోవచ్చు, ఇది మనుషుల మీద చిన్నగా ఉంటాయి కదా, మనుషులు ఈజీగా దీన్ని పట్టుకోవచ్చు అని. కానీ ఇది మనుషుల మీద చిన్నగా ఉంటాయి కానీ మనుషుల కన్నా స్ట్రాంగ్ ఉంటాయి. అలాగే స్పీడ్గా పరిగెడతాయి కూడా మనుషుల మీద. దీన్ని వాటర్లో పట్టుకోవడం ఇంకా కష్టం. దీన్ని కప్ప అని ఎందుకు పిలుస్తారంటే, జాపనీస్ వాళ్ళు కప్ప అంటే వాళ్ళ భాషలో రివర్ చైల్డ్ అని అర్థం వస్తుంది. ఇది మాన్స్టర్ అంటే మాన్స్టర్ కాదు, కానీ ఇది మనుషుల మీద దాడి చేయదు. అలాగే ఎక్కువ రైతులకి సాయం చేస్తుంది అని అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. అలాగే ఇది మనుషులకు తెలియకుండా సాయం చేసేది. దీనికి రివర్ చైల్డ్ అనేది పేరు వచ్చిందంటే, ఇది ఎక్కువ చిన్నపిల్లలు అక్కడ ఎక్కడైనా నీటిలో పడిపోతే ఇది బయటికి తీసుకొచ్చేదంట. దీని ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి కుకుంబర్. అలాగే ఇది లాస్ట్ టైం నైన్టీన్ నైంటీ వన్లో కనిపించింది. నైన్టీన్ నైంటీ వన్ జూలై ఆ రోజు మయోజాకి అనే ఊర్లో ఇది ఒకరింట్లోకి వెళ్ళి ఫుడ్ తింటుంది. సడన్గా ఆ ఇంటి వాళ్ళు లోపలికి రాగానే ఇది బయటికి పారిపోయింది. వాళ్ళు ఏమంటున్నారంటే అదొక మిస్టీరియస్ క్రియేచర్ అంటున్నారు. అది చూడడానికి కపాలానే ఉంది అంటున్నారు. మరి ఇది అంతకుముందు ఒకసారి నైన్టీన్ సెవెంటీ త్రీలో టోక్యోలో హై స్కూల్ ఉండేది. దాంట్లో ఇంగ్లీష్ టీచరు అతను ఈవినింగ్ సమయంలో స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు అక్కడ ఎందుకో రివర్ పక్కన ఆగాలనిపించింది. అనిపిస్తే సరే అని ఇంకా టైం ఉందని చీకటి అవడానికి అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు సడన్గా తన పక్కన చెట్లు చెట్ల మధ్యలో ఏదో సౌండ్ వస్తుంది. ఇతనికి కొంచెం భయం వేసింది, ఏమై ఉంటుందా అని. సరే ఏదవుతుందా అని దూరం నుంచి దాన్ని సడన్గా గమనిస్తున్నాడు. గమనిస్తే అక్కడ ఏముందంటే ఒక మిస్టీరియస్ క్రియేచర్. అది చూడ్డానికి కప్పలా ఉంది. అలాగే ఏదో తింటుంది మిగిలిపోయిన ఫుడ్. ఇప్పుడు ఎవరన్నా ఫుడ్ మిగిలి మిగిలిపోయినవి పక్కన పడేస్తారు కదా, అలాంటి ఫుడ్ తింటుంది. తింటున్నప్పుడు ఇతను గమనించాడు. అప్పుడు ఇతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ దూరం నుంచే చూస్తూ ఉన్నాడు. అది తింటూ ఉంది. దాంతోపాటు ఇంకా రెండు బయటకు వచ్చినాయి నీటిలో నుంచి, అవి కూడా తింటున్నాయి. తింటున్నప్పుడు సడన్గా ఇతను కొంచెం పక్కకు జరిగాడు.
అప్పుడు అతని పక్కనున్న చెట్లన్నీ కదిలినాయి. కదిలినప్పుడు ఆ మూడు కప్పలు ఇతను ఇతన్ని చూసాయి. చూసి ఇంకా అవి నీటిలోకి వెళ్ళిపోయినాయి. ఇదే కాదు, ఇంకా చాలా కథలు ఉన్నాయి దాని మీద. ఇవి చూసిన వాళ్ళైతే నిజమని చెప్తున్నారు. మరి ఇంకా సైంటిస్టులు ఏం ప్రూవ్ చేయలేదు ఇవి ఉన్నాయని. అలాగే ఒకసారి ఒక ఫార్మరు అక్కడే జపాన్లో కష్టపడి పనిచేస్తున్నాడు ఎండలో. ఎండలో పనిచేస్తున్నప్పుడు టైర్డ్గా ఫీల్ అయ్యాడు. టైర్డ్గా ఫీల్ అయ్యి పక్కన చెట్టు కింద పడుకున్నాడు. పడుకున్నప్పుడు అంతా బాగానే ఉంది, ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. లేచిన తర్వాత చూస్తే అతను చేయాల్సిన పని అంతా అయిపోయింది. అది ఎలాగో ఇతనికి కూడా అర్థం కాలేదు. ఇతను తర్వాత ఏమన్నాడంటే, ఇది సడన్గా మెలకువ వచ్చి చూస్తే ఎవరో ఇతని పనులు చేస్తున్నట్టు గమనించాడంట. ఇతనైతే కొంచెం చూడడానికి అవి కప్పాలానే ఉన్నాయి అంటున్నాడు. మరి నిద్రలో సరిగా గమనించలేదంట. ఈ కపాని ఎక్కువ జపాన్లో నమ్ముతారు, మిగిలిన కంట్రీస్లో నమ్మరు. ఎందుకంటే ఇది ఎక్కువ జపాన్లో ఉంటాయి అంటారు మరి వాళ్ళ హిస్టరీ మైథాలజీ ప్రకారం. ఇవి కనిపించేంత మంచివి అంటారు కొంతమంది. కానీ కొంతమంది ఏమంటారంటే ఇవి అంత మంచివి కాదు, మనుషుల మీద దాడి చేస్తాయి, చంపేస్తాయి అంటారు. ఇవి ఒకవేళ మనుషుల మీద దాడి చేస్తే ఎవరు గెలుస్తారంటే మ్యాక్సిమం ఛాన్సెస్ ఇవే ఉంటాయి. ఎందుకంటే ఇవి చూడడానికి చిన్నగా ఉన్నా కానీ మనుషుల కన్నా స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి ఇవే గెలుస్తాయి. ఇది వాటి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కొంతమంది ఏమంటారంటే ఇది మనుషుల్ని కాపాడుతాయి, నీటిలో పడిపోయిన వాళ్ళని బయటికి తీసుకొస్తాయి అంటారు. మీరు మీరు ఒకసారి షిన్చాన్లో గమనిస్తే దాంట్లో కూడా కప్పాస్ ఉంటాయి. అవి అయితే మంచిగానే ఉంటాయి. మరి షిన్చాన్కి అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇవే కాదు, ఇంకా జపనీస్ కార్టూన్లో చాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనిస్తే జపనీస్ కార్టూన్లో మీరు ఇవి గమనించవచ్చు. అంతెందుకు డోరేమాన్లో కూడా ఉంటాయి ఇవి. మీరు ఒక్కొక్క ఒక రెండు మూడు ఎపిసోడ్లు ఉండొచ్చు నాకు తెలిసి. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఇవి మనుషుల్ని సీక్రెట్గా గమనిస్తాయి. అంటే మనుషులు ఏదైనా పని చేస్తుంటే ఇవి దూరం నుంచి చూస్తాయి. ఇంకా లాస్ట్కి చెప్పొచ్చేది ఏంటంటే ఇవైతే ఉండే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది చూసామని చెప్తున్నారు. ఇంకా అక్కడ కొన్ని ఫుట్ ప్రింట్స్ కూడా కొంచెం రిలేటెడ్ అయ్యే ఉన్నాయి మిస్టీరియస్ క్రియేచర్వి. అవి కప్ప అని చెప్పలేము, కానీ కొంచెం క్రియే మిస్టీరియస్ క్రియేచర్వి అవి. అంటే అవి ఫుట్ ప్రింట్స్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యానిమల్స్లో ఆ ఫుట్ ప్రింట్స్ రిలేట్ అవ్వవు ఏ యానిమల్తోని. సో ఉండే ఛాన్సులు ఉండొచ్చు, అదే అని చెప్పలేము, అలా రిలేటెడ్ ఉండొచ్చు. ఈ వీడియోకి ఇంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.